అదేనా స్కూల్ కూడా గడ్డి అదంతా ఒకసారి మీరు కూడా అక్కడ వరకు చూస్తే బాగుంటుంది.
సారంగపూర్ ప్రభుత్వ హై స్కూల్లో మొన్న 2 రోజుల క్రితము సులోచన అనే అమ్మాయి, 8th class అమ్మాయి కరెంటు షాక్ తలిగి వేలు మొత్తం కాలిపోయింది. అంటే బోన్ బెండ్ అయిపోయింది. ప్రభుత్వము స్కూలు స్టార్ట్ అయ్యి 1 మంత్ అయింది. హాలిడేస్లోనే కనీస సౌకర్యాలలో ఎలక్ట్రిసిటీ, ఎందుకంటే గతంలో కూడా గర్ల్స్ హై స్కూల్ నిజామాబాద్ ఒక అమ్మాయి కూడా కరెంట్ షాక్ తోటి చనిపోయింది. ఇప్పటికి కూడా ప్రభుత్వానికి కనువిప్పు కలగలే. ఇక్కడ బ్రహ్మాండమైన స్కూల్ ఉంది, గ్రౌండ్ ఉంది, టాయిలెట్స్ లేవు. స్టాఫ్కు కానీ స్టూడెంట్స్కు కానీ కనీస సౌకర్యాలు లేని ప్రభుత్వము పేదలకు కావాల్సింది పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళలో చదివించేటంత కాదు, పేదలకు మరియు మధ్యతరగతి వాళ్లకు విద్యా, వైద్యం. విద్య ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకోలేని స్థితి ఉంటేనే ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివిస్తా ఉన్నారు. కానీ సౌకర్యాల విషయంలో చూస్తే అధ్వాన్నమైన సౌకర్యాలు, ఏమన్నంటే మాకు బడ్జెట్ రాలేదు. ఇదంతా కూడా మొత్తము వ్యవస్థ కుళ్ళిపోయిన వ్యవస్థ. అసలు పాఠశాల గురించి, స్టూడెంట్స్ గురించి అసలు వాళ్ళకు పట్టింపు లేదు. కొన్ని అక్కడ స్టాఫ్ ఉండరు, అసలు అటెండర్ లేడు, నైట్ వాచ్మెన్ లేడు ఇంత పెద్ద స్కూల్లో. మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DO గారికి, MEO గారికి హెచ్చరిస్తా ఉన్నాం. కనీస సౌకర్యాలు ఏదైతే టాయిలెట్స్, వాటరు, ఎలక్ట్రిసిటీ, వైర్లు ప్రమాదకరం, ఇవన్నీ కూడా తొందరలోనే రిపేర్ చేయించవలసిందిగా నేను DO గారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత నేను నెల రోజులలో అన్ని ప్రభుత్వ స్కూళ్ళు నేను విజిట్ చేసి ఇవి లేకుంటే కఠినమైన చర్యలు తీసుకుంటామని మేము ప్రభుత్వం ద్వారా మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తాం, మేము అడుగుతాం, నిలదీస్తాం. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు ఫండ్ రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.